నేటి వరకు మన తెలుగు భాషలో జ్ఞానపీఠ పురస్కార గ్రహీతలైన సాహితీమూర్తులు మువ్వురు. మొదటివారు విశ్వనాథ సత్యనారాయణ, రెండవ వారు సి నారాయణ రెడ్డి, మూడవ వారు రావూరిభరద్వాజ. వీరిలో విశ్వనాథ సత్యనారాయణ, రావూరిభరద్వాజ ఈ ఇరువురి వర్ధంతులు అక్టోబరు 18వ తేదీనే. విశ్వనాథ 1976వ సంవత్సరం అక్టోబర్ 18న, రావూరి 2013వ సంవత్సరం అక్టోబర్ 18న పరమపదించారు. విశ్వనాథ సత్యనారాయణ ఆంధ్ర సాహిత్య రంగంలో వచన కవిత్వం వినా సకల ప్రక్రియలను స్పృశించి అనితర సాధ్యమైన సాహిత్య కృషి సల్పి ప్రశంసలందుకున్న అసమాన ప్రతిభామూర్తి. విశ్వనాథ తన విశ్వరూపం ప్రదర్శించి వైవిధ్యంతో విస్తృతమైన రచనా వ్యాసంగం కొనసాగించి వందలాది రచనలు చేసిన సాహితీ మేరునగ ధీరుడు. ఆయన మాటల్లోనే చెప్పాలంటే, నేను వ్రాసిన పద్యముల సంఖ్య, ప్రకటించబడిన సంఖ్య సుమారు 20,000 ఉండవచ్చును. నేను చింపివేసినవి 50,000 ఉండవచ్చును అన్నారు. దీనిని బట్టి ఆయన వ్రాసిన రచనలన్నీ కలిపితే 1,00,000 పుటలు ఉండవచ్చునని సాహితీ విమర్శకులు అంటున్నారు. తెలుగువారి మాట తీరు, వ్యవహార రీతి, పలుకుబడులు, చమత్కారాలు, లోకోక్తులు, నుడికారాలు, జాతీయాలు, సామెతలు కోకొల్లలుగా ప్రయోగించిన తెలుగు భాషా స్రష్ట ద్రష్ట విశ్వనాథ సత్యనారాయణ. తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన విశ్వనాథను కవి సమ్రాట్, కళాప్రపూర్ణ, పద్మభూషణ్ వంటి ఎన్నో బిరుదులు వరించాయి. తలచిన రామునే తలచెద నేనును అంటూ ఎంతో రమ్యంగా విశ్వనాథ సత్యనారాయణ రచించిన శ్రీమద్ రామాయణ కల్పవృక్షం మహాకావ్యం మన తెలుగు భాషకు మొట్టమొదటి జ్ఞానపీఠ బహుమతిని తెచ్చిపెట్టింది. 1895వ సంవత్సరం సెప్టెంబర్ 10వ తేదీన కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం నందమూరులో బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన విశ్వనాథ సత్యనారాయణ తెలుగు సాహిత్యాన్ని పరిపుష్టం చేసి 1976వ సంవత్సరం అక్టోబర్ 18వ తేదీన 81వ ఏట కీర్తిశేషుడై తెలుగువారి బంగారు పాళి, గోల్డెన్ నిబ్ అయిన విశ్వనాథ సత్యనారాయణ ఆధునికాంధ్ర సాహిత్య జగత్తులో ఒక విరాణ్మూర్తి. రావూరిభరద్వాజ వ్యక్తిగతంగా జీవించడం కోసం కాయకష్టం చేసి, రచయితగా ప్రవర్ధమానం కావడం కోసం కలంకష్టం చేసి, తెలుగు భాషకు అక్షర నీరాజనం చేసిన అక్షర శిల్పి. తెలుగు లఘు కథా రచయితగా, నవలా రచయితగా, రేడియో కేంద్రంలో రచయితగా, గొప్ప భావుకుడైన కవి రచయితగా పేరు తెచ్చుకున్న భరద్వాజ అనేక కథా సంపుటాలు, నవలలు, వ్యాస సంపుటాలు, జీవిత చరిత్రలు, లఘు విజ్ఞాన శాస్త్రాలు, స్మృతి సాహిత్యం సృష్టించడమే కాక బాల సాహిత్యంలో కూడా విశేష కృషి సల్పాడు. కేవలం 7వ తరగతి మాత్రమే చదివిన భరద్వాజ జీవితాన్ని చదివి అపూర్వమైన, అద్వితీయమైన, అసాధారణమైన తెలుగు వచన సాహిత్యం సృష్టించిన సాహితీ ధృవతార. కథ, నవల, నాటకం వంటి రచనా ప్రపంచంలో వినూత్నతకు శ్రీకారం చుట్టి అర్ధ శతాబ్దం పాటు అశేష జనాదరణ పొందిన రచనలు చేసిన బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన భరద్వాజకు కళాప్రపూర్ణ, కళారత్న, రాజాలక్ష్మి ఫౌండేషన్ అవార్డులు, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, అనేక గౌరవ డాక్టరేట్లు లభించాయి. సినీ పరిశ్రమలో వెండి తెర మీద మెరిసిపోయే నటీనటుల తెర వెనుక జీవితాన్ని వాస్తవికతతో కళ్లకు కట్టినట్లుగా చిత్రీకరించి రావూరిభరద్వాజ రచించిన పాకుడురాళ్ళు అనే ఉత్కృష్ట నవలకు జ్ఞానపీఠ పురస్కారం లభించింది. వచన రచనలో ఆర్ద్రత నిండిన సాహిత్యాన్ని సృష్టించి జ్ఞానపీఠాన్ని అధిష్ఠించిన తొలి తెలుగు వచన రచయిత రావూరిభరద్వాజ. 1927వ సంవత్సరం జూలై 5వ తేదీన కృష్ణా జిల్లా కంచికచర్ల మండలం మోగులూరులో విశ్వబ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన రావూరిభరద్వాజ తెలుగులో అపూర్వమైన వచన సాహిత్యాన్ని సృష్టించి తెలుగు జాతికి అందించి 2013వ సంవత్సరం అక్టోబర్ 18వ తేదీన 87వ ఏట స్వర్గస్థుడైనాడు. ఆకలే నా రచనలకు ప్రేరణ అని చెప్పిన భరద్వాజ కష్టాల కొలిమి నుండి తయారైన సాహితీ ఖడ్గం, మట్టిలో మాణిక్యం, పాకుడు రాళ్లపై పరుగెత్తిన వీరుడు.